రేపు సోమవారం రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చేయండి. పసుపు నీళ్లతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని మనం చెప్పొచ్చు. పసుపు నీళ్ల గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపు నీళ్లు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవండి, చాలా శక్తిని కలిగి ఉంటాయి అన్నమాట. అందుకే పసుపు నీళ్లతో మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతం చూడగలుగుతారు. రేపు సోమవారం రోజున ఎవరైతే ఈ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, కష్టాలు పోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. నీళ్లు నారాయణగా చెప్పబడితే పసుపు దేవతలకు ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఈ రెండు కలిపి మనం చేసుకున్నాం కావున మనకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. సోమవారం రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలానే కాకుండా పసుపు నీళ్లతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి జీవితంలో అండి ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కష్టాలు తక్కువగా ఉంటాయి, కొంతమందికి ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చేయండి, మంచి ఫలితం పొందుతారు. అలానే కాకుండా శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సోమవారం రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే నిద్ర లేవండి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా ఏంటంటే కనుక ఉప్పు పసుపు వేసిన నీటితో ఏంటంటే క్లీన్ చేసుకోండి. అలా చేసుకుంటే మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అదంతా కూడా వెళ్ళిపోతుంది, మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా చేసిన తర్వాత స్నానం చెయ్యండి. సోమవారం పూట ఏంటంటే కనుకనండి స్నానం చేసే నీటిలో కొంచెం అండి అంటే విభూది ఉంటుంది కదా, అది నీటిలో కలుపుకొని స్నానం చేయొచ్చు. లేదంటే ఒక కర్పూర బిళ్ళను తీసుకుని చేతితో మెదుపుకొని అది నీళ్ళల్లో కలుపుకొని కూడా స్నానం చేయొచ్చు. అలా చేస్తే ఏంటంటే మనం తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. మనకు దైవానుగ్రహం కలగకపోతే దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. ఆ పటానికి ఏంటంటే కనుక మన దగ్గర ఉండే పుష్పాలండి ఏ ఉన్నా పర్వాలేదండి, మీ దగ్గర ఆ సమయానికి ఏవైతే ఉంటాయో అవి తీసుకొని చక్కగా శివపార్వతుల పటానికి ఏంటంటే కనుక అంటే మీరు అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దీపం ఎవరిష్టానికి తగ్గట్టుగా వారు పెట్టుకుంటారండి. కొంతమంది నువ్వుల నూనెతో పెడితే కొంతమంది ఆవు నెయ్యితో పెట్టుకుంటారు. మన శక్తి కొలది, మన స్తోమతకు తగ్గట్టుగా మనం దీపం పెట్టాలి. అంతేకాని మన దగ్గర లేకపోయినా మనం ఏంటంటే కనుక ఆడంబరంకి పోయి మనం దీపం పెట్టకూడదు. నార్మల్గా రెగ్యులర్గా ఏంటంటే కనుక మనం నువ్వుల నూనెతోనే దీపం పెడతాం కదా, అలాగే పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, మీకు విపరీతంగా కష్టాలు ఉన్నాయి కదండి, కష్టాల కుబిలో పడిపోయారు, కష్టాల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారు, ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒకటి అంటే గుర్తుపెట్టుకోండి, 99% అండి ఇది అంటే సిద్ధించే పరిహారం అనమాట. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు, దీనివల్ల మేలు చేకూరుతుందనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక్కటే ఒక లవంగాన్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలామంది చేస్తారు, మీరనే కాదు చాలామంది చేస్తారనమాట. ఒక లవంగాన్ని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ లవంగాన్ని అండి దీపంలో వెయ్యండి. వేసే ముందు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఆ పరమశివుడి యొక్క పేరుని తీసుకుని మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దీపంలో ఈ లవంగాన్ని వేసుకోండి, సరిపోతుంది. తప్పకుండా కష్టం తీరుతుంది. కానీ ఒకటేసారికి ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ కష్టాలు తీరిపోతాయి. మీరు కూడా కుబేరులు అవుతారు. ఆ పరమశివుడి యొక్క దయ అనేది మీ మీద ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఒక 5 వారాల పాటు చేయండి. కష్టం అనేది నీళ్ళలాగా అంటే ఇలా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. నీళ్ళు ఎలాగైతే పారుకుంటూ పోతే అలా మీ కష్టాలు కూడా పారుకుంటూ వెళ్ళిపోతాయి అనమాట. ఇక ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ లవంగాన్ని తీసేసుకుని మీరు ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో వేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో దీపం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా శివుణ్ణి పూజించుకోవడం చేసుకుంటే చాలా మంచిది. తులసి కోట దగ్గర కూడా అగరబత్తులు వెలిగించడం, తులసి కోటలు అంటే తులసి మొక్కలు ఏంటంటే కనుక దీపం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, జాతక సమస్యలు, జాతక దోషాలు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. ప్రత్యేకించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక సోమవారం పూట శివుడికి ఈ విధంగా అభిషేకం చేయటం వల్ల జాతక దోషాలండి, అంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతులు బాలేక చాలా మంది బాధపడతారు, చాలా మంది ఇబ్బంది పడిపోతారనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పరమశివుడికండి చెంబడి నీటిని తీసుకుని అందులో చిటికెడు పసుపుని కలిపి, చిటికెడు విభూదిని కలిపి ఆ నీటితో ఏంటంటే కనుక చక్కగండి అభిషేకించుకుంటే మంచిది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సుగంధ్రాలు కలిపిన ద్రవ్యం అంటే నీళ్ళల్లో ఆ నీటిని తీసుకుని చెంబులో అందులో 2 చుక్కల అత్తర్ని కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తే ధన సమస్య పూర్తిగా తొలగిపోయి కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఉద్యోగం రావట్లేదని బాధపడతారనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నీళ్ళల్లో ఒక 2 మారేడు దళాలను వేసేసి అందులో కొంచెమంత విభూతిని కలిపి ఆ నీటితో అభిషేకం చేసుకుంటే తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. లేదంటే కనుక 101 మారేడు దళాలను తీసుకుని మనం ఏంటంటే కనుక పరమశివుడికి అభిషేకం చేసుకున్న మనకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక నార్మల్గా కూడా మనకు ఉద్యోగం రాకపోతే కూడా మనము ఈ విధంగా ఏంటంటే కనుక అభిషేకం చేసుకోవచ్చు. అలా కూడా వస్తుంది. కష్టాన్ని తీర్చే అంటే యోగం అనేది మనకు కలుగుతుంది. ఆ అభిషేకం ద్వారా మనకు మేలు కూడా జరుగుతుంది. అలానే కాకుండా శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే చెయ్యండి. అలానే మీ కోరికలు తీరట్లేదు అనుకోండి, సోమవారం పూట ఏంటంటే శివాలయానికి వెళ్తాం కదా, శివాలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక నంది శివాలయంలో ఉంటుంది కదండి. నంది అంటే శివాలయంలో నంది ఉంటుంది. నంది ఏంటంటే కనుక శివుడి వాహనంగా పరిగణిస్తారు. నంది చెవులో మీరు ఏదైనా సరేనండి బలంగా మీ కోరిక తీరట్లేదనుకోండి, ఆ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. కానీ నంది చెవులో మాత్రమే అంటే చెప్పుకోవాలి. ఆ తర్వాత నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన తప్పులు పాపాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా కూడా ఆచరించుకోండి. అలానే కాకుండా సోమవారం ఏంటంటే నల్లటి వస్త్రాలు ధరించకండి. తెలుపు వస్త్రాలు కానీ లేదంటే కనుక నార్మల్గా మనకు బూడిద రంగులో ఉండే అంటే బట్టలు కానీ ధరిస్తే మంచిది, కానీ నల్లటి ధరించకూడదనమాట. ఇక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక శివుడి పటాన్ని తాకి వెళితే ఆ రోజంతా కూడా మీకు ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మంచి చేకూరుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ చక్కగా పరమశివుణ్ణి పూజించుకుంటే మన జన్మ ధన్యమైపోతుందండి. అంటే మనం ఏంటంటే కనుక ఆడంబరంగా కాకుండా సింపుల్గా మనకు తోచినట్టు మనం చేసుకున్నా సరిపోతుందన్నమాట.
ఇక అనంతరం వచ్చేసి మనం చెప్పాం కదా, మీ బాధలు కష్టాలు పోవాలి, రాత్రికి రాత్రి మీ కష్టం తీరాలంటే పసుపు నీళ్ల పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. చాలా మందికి తెలియనిది ఏంటంటే కనుక పసుపు నీళ్లే కదా, దానివల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ పసుపు నీళ్ల వల్ల చాలా జరుగుతాయండి. పసుపు ఏంటంటే కనుక కష్టాన్ని తీసేస్తుందన్నమాట. అలానే కాకుండా నీళ్లు కూడా ఏంటంటే మన బాధల్ని తీసేస్తాయి, మనకు ఒక్క రాత్రిలోనే ఫలితాన్ని ఇస్తాయి. అద్భుతాలు జరిగేలాగా చేయటానికి ఈ పసుపు నీళ్ల పరిహారాలనేవి మనకు ఉపయోగపడతాయి. తొందరగా ఫలితాలను తెచ్చిపెట్టడానికి కూడా పసుపు నీళ్ల పరిహారం అనేది మనకు పనిచేస్తుందన్నమాట. మానవ శరీరంలో ఏంటంటే కనుక 70% ఆఫ్ వాటరే ఉంటాయన్నమాట. అలానే ఏంటంటే నీళ్లు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. పసుపు గురించి ప్రత్యేకించి చెప్పాలంటే కనుక చాలా చాలా పవిత్రమైనదండి పసుపు. చాలా చాలా శక్తివంతమైనదనమాట పసుపు. పసుపు ఏంటంటే కనుక శుభకార్యాల కోసం ఉపయోగిస్తారు. మనం శుభకార్యం చేయాలంటే పసుపు లేనిది మనం ఏ కార్యం చేయం కదా, కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు వల్ల మనకు మంచి చేకూరుతుంది. పసుపు వల్ల మనకి ఏంటంటే గనక సమస్యలు పోతాయి, బాధ పోతుంది, కష్టం పోతుంది. నీళ్ల వల్ల ఏంటంటే గనక కష్టాన్ని కూడా తీర్చుకోవచ్చు. నీళ్లు నారాయణగా చెప్పబడతాయండి. పంచభూతాల్లో నీళ్లు ఒకటనమాట. కాబట్టి నీటికి ఎంత శక్తి ఉంటుందండి. నీటితో చెలగాటమాడితే ప్రాణాలకే ప్రమాదం కదా, మనకందరికీ తెలిసిందే కదా. నీళ్లు చాలా చాలా శక్తివంతమైనవి. నీళ్లను అంటే మనం ఇలా తీసేసుకుని అంటే ఒక గాజు గ్లాసులో నీళ్లను తీసుకోండి, నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంతా పసుపుని పోయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే కొంచెం అండి రాళ్ళ ఉప్పుని పోసేయండి, చిటికెడంత కుంకుమ పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి, గుర్తు పెట్టుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి కష్టాలు వస్తున్నాయి, ఏ కష్టాల వల్ల సఫర్ అయిపోతున్నారు, ఏ కష్టం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అదంతా కూడా ఏంటంటే కనుక చక్కగా మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పిన తర్వాత ఈ నీటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో, ఏ చెట్టు అయినా పర్వాలేదు, తులసి మొక్క కాకూడదు, మిగతా చెట్లు ఏవైనా పర్వాలేదండి. గుర్తు పెట్టుకోండి, చిన్న చిన్న చెట్ల దగ్గర ఏంటంటే కనుక పోసేయండి. ఒకవేళ మనకి ఎక్కువగా చెడు ఉంటే ఏంటంటే ఈ నీటిని సమర్పించిన తర్వాత ఆ మొక్క మరణిస్తుంది. కాబట్టి పెద్ద పెద్ద వృక్షాల దగ్గర కాకుండా కొంచెం అంటే మనకు తొక్కని ప్రదేశము, ఏదైనా చెట్టు మొదట్లో, లేదంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు కదా, వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, ఇలాంటి చెట్లు, దానిమ్మ చెట్టు కావచ్చు, లేదంటే కనుక నిమ్మ చెట్టు, ఏదైనా సరే పర్వాలేదు, ఆ చెట్లకు కూడా సమర్పించవచ్చు అనమాట. ఇలా ఏంటంటే మంచి జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా కష్టం ఉంటే, కొంచెం చెడు ఎక్కువగా ఉంటే ఆ నీటిని సమర్పించిన తర్వాత ఏంటంటే ఆ చెట్టు ఎండిపోవటం కానీ, ఆ చెట్టు చనిపోవటం కానీ ఇలా జరుగుతుందనమాట. ఎందుకంటే మీ కష్టం పోయిందని అర్థం అనమాట, మీకు అంత చెడుందని అర్థం అనమాట, మీరు అన్ని బాధలు పడ్డారని అర్థం. చెట్టు ఎండిపోయింది అనుకోండి, మీకు అంత మీరు అనుభవించారు, అన్ని కష్టాలు మీరు పడ్డారు, అంత కష్టం నుంచి మీరు బయటపడ్డారని అర్థం. కాబట్టి ఇలా చిన్న మొక్కలు కానీ పెద్ద మొక్కలు కానీ ఏవైనా సరేనండి ఖచ్చితంగా అవి మరణిస్తాయన్నమాట. ఒకవేళ మీకు అధికంగా కష్టం ఉంటే, తక్కువగా కష్టం ఉంటే ఏం కాదు, కానీ ఎక్కువగా కష్టం ఉంటే అలా అయితే జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది అందరికీ జరుగుతుందని మనం చెప్పట్లేదు, కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అధికంగా కష్టాల కూబిలో పడిపోయి కష్టాల వల్ల సఫర్ అయ్యే వారికి మాత్రం ఇలా జరుగుతుంది. కాబట్టి ఇదేంటంటే కనుక తప్పక ప్రయత్నించండి, మంచి ఫలితం అనేది వస్తుంది. ఫలితం రాదని కాదండి, వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక మనం చేసేది ఏదైనా సరేనండి నమ్మకంగా చేసుకోవాలి కదా. నమ్మకంగా చేస్తేనే కదా మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం అనేది లభిస్తుంది. అదే మనం ఏంటంటే కనుక ఏదో చేశామంటే చేశామని అనుకుంటే మనకు ఫలితం కూడా అలాగే వస్తుందన్నమాట. ఏదో వచ్చిందిలే ఇంకా తగ్గిందిలే అన్నట్టుగా వస్తుందన్నమాట. అందుకే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా మార్పు చూస్తారు. చేతిలో పట్టుకున్నప్పుడు ఎంత గట్టిగా మీరు సంకల్పం చెప్పుకుంటారో అంత చక్కగా ఏంటంటే కనుక మీ కష్టాలు అనేవి తీరడానికి అవకాశం అయితే ఉంటుందండి. అలానే కాకుండా మీ బాధలు పోతాయి. రాత్రికి రాత్రి మీరు ఏంటంటే కనుక అద్భుతం చూడగలుగుతారు. దీనికంటూ సమయం లేదు, సందర్భం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. అప్పుడు ఇప్పుడంటూ ఏమీ లేదండి. ఎప్పుడు చేసినా కానీ మంచి ఫలితాలు అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు సోమవారం కదండి. సోమవారం రోజున రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టుకోండి. అలా పెడితే మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో అంతా కూడా కలిసిమెలిసిగా ఉండటం, ఇల్లు ఒకవేళ భరించలేక కష్టాలను ఇస్తూ ఉంటుంది, భరించలేక అనారోగ్య సమస్యలను ఇస్తుంది, బాధలను ఇస్తుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల తప్పకుండా అండి కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే గ్యాస్ స్టవ్ దగ్గర ఇది పెట్టండి. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక పూజ గది తర్వాత మన వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తాము. ఆడవాళ్లకు వంటగదే కదండి స్వర్గంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే డే మొత్తం కూడా అక్కడే ఉంటూ ఉంటాం. అంటే వంట చేసినప్పుడు ఎక్కువగా మనం సమయం అంతా కూడా కిచెన్లోనే కదండి గడుపుతాము. కాబట్టి ఏంటంటే చాలా వరకు కూడా మన ఇంట్లో చెడు అనేది ఎక్కడి నుంచో రాదండి, మన వంటగదిలో నుంచే మన ఇంట్లోకి చెడు అనేది వస్తుందన్నమాట. ఆ వంటగదిలో ఉండే చెడు వల్లనే ఏంటంటే కనుక మనం సఫర్ అయిపోతుంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలానే కాకుండా అనారోగ్య సమస్యలని కూడా ఎదుర్కొంటూ ఉంటాం. నకారాత్మక శక్తి అనేది వంటగదిలో ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. దానివల్ల మనకేంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది, బాధ అనేది కలుగుతూ ఉంటుంది అనమాట. చాలా అంటే కష్టాలు అనేవి పడుతూ ఉంటాం అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక వంటగదిలో ఈ యొక్క పరిహారం చేసుకుంటే రాత్రికి రాత్రి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒకసారి చేస్తే చాలు, ఎక్కువగా ఏంటంటే కనుక అవసరం లేదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. దీనివల్ల ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుంది. ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మార్పు అనేది కలుగుతుంది. మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. మన ఇల్లు ఏంటంటే కనుక మనకు అంటే అనుకూలిస్తుందండి. ఒక్కొక్కసారి అనుకూలించిందనుకోండి ఇల్లు సుఖాలను ఇస్తుంది, అనుకూలించలేదనుకోండి కష్టాలను ఇస్తుంది. ఇంటి వాతావరణం బాగాలేక కూడా మనం బాధలు పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వంటగదిలో ఇది పెట్టడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అంటే గ్యాస్ స్టవ్ దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఒక పళ్ళెం తీసుకోండి. ఆ పళ్ళెంలో ఒక స్పూన్ అంత ఉప్పుని పొయ్యండి. మన ఇంట్లో ఉండే రాళ్ళ ఉప్పు మాత్రమే వాడాలి, మిగతా ఉప్పుని వాడితే ఫలితం రాదనమాట. అందుకే రాళ్ళ ఉప్పుని మాత్రమే తీసుకోండి. ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అన్ని ఆవాలండి. అచ్చం ఆవాలు తీసుకోవాలి. ఆవాలు మీరు అనుకోవచ్చు ఎప్పుడు చెప్తారు కదండి, ఆవాల వల్ల నిజంగా మాకు ఫలితం వస్తుందండి అంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకు రాదండి? ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగపడతాయండి. ఆవాల వల్ల మనకేంటంటే కనుక చెడు అనేది తొలగిపోతుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆవాలు ఏంటంటే కనుక చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ వాటితో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి తప్పక ఫలిస్తాయని మనకు శాస్త్రాల్లోనే వివరణ అనేది ఉందన్నమాట. అందుకే ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అంత ఆవాలు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపండి, రూపాయి బిళ్ళను పెట్టాలండి. అలా పెట్టేసి ఏంటంటే గ్యాస్ స్టవ్ పైన కూడా పెట్టుకోండి, గ్యాస్ స్టవ్ కింద కూడా పెట్టండి. ఎలా పెట్టామనేది కాదు, కానీ పెట్టిన తర్వాత మనం వంటగదిలోకి వెళ్ళకూడదు. అందుకే మీ వంటగదిలో ఉండే పనంతా కూడా అయిపోయిన తర్వాత లైట్లు బంద్ చేసి ఇంకా మేము పడుకుంటున్నాం, మేము వెళ్ళం ఇంకా వంటగదిలోకి అనుకుంటారు కదా, అప్పుడు మాత్రమే పెట్టుకోండి. పెట్టేసి చీటికి మాటికి వెళ్ళి చూడటం, చీటికి మాటికి తీయటం ఇలాంటివి చేస్తే మీకైతే ఫలితాలు రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
అందుకే మీరు ఒకసారి పెడితే మాత్రం ఇంకా ఇప్పుడు పెట్టేసి ఇంకా తెల్లారిన తర్వాత వంటగదిలోకి రావాలి, అప్పుడు మాత్రమే అలా పెట్టుకోండి. పెట్టేసుకొని ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఏంటంటే కనుక వంటగదిలోకి వెళ్తారు కదండి. వెళ్ళగానే ఏంటంటే కనుక ఆ పళ్ళెంలో మనం పెట్టుకున్నాం కదా ఉప్పు, ఆవాలు, పసుపు, కుంకుమ, ఆ తర్వాత రూపాయి బిళ్ళ పెట్టాం కదా, అదంతా కూడా తీసేసుకుని ఒక కవర్లో పోయండి. ఆ రూపాయి బిళ్ళని కొంచెం పక్కన పెట్టండి, ఇంట్లో పెట్టుకోకండి, బయట పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ కవర్లో వేసిందంతా కూడా ఎక్కడైనా పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేసుకోవచ్చు, ఏదైనా చెట్ల మొదల్లో కూడా వేసేసుకోవచ్చు. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా వేసుకోండి. అలా అని మీ డస్ట్బిన్లో మాత్రం వేయకండి. రాత్రంతా కూడా దీని మీద మనం ఏం పెట్టాం కదా, ఇవే పెడతాం. ఇవి కొంచెం ఏంటంటే కనుక చెడుని తీసేసుకుంటాయి, నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని, మీ ఇంటిపై ఏదైనా ప్రయోగం జరిగితే దాన్ని తీసేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మనకు మన ఇల్లు అనుకూలిస్తుంది. ఇది చేసిన తర్వాత మీరు స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకుని మీరు ఇంట్లో ధూపం వేసుకుంటే ఒకవేళ, లేదంటే నార్మల్గా స్నాన కార్యక్రమాలు చేసుకుని దీపం పెట్టుకున్నా మీకేంటంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలించినట్టు అనిపిస్తుంది, మీ ఇంటి వాతావరణం బాగుందన్నట్టు అనిపిస్తుంది. అంతా కూడా మీకు ఎంత బాగుంటుందంటే కనుక మీరు నమ్మలేరండి చెబితే, అంత మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. అంత మంచి రిజల్ట్ని మీరు చూసేసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా అండి ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక దానం చెయ్యండి, ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. అదంతా కూడా ఏంటంటే చెట్టు మొదట్లో పోసేయండి. అలానే ఆ రూపాయి బిల్లను దానం చెయ్యండి. రూపాయి ఒకటే దానం చేయాలంటే కనుక దాంట్లో ఇంకా కొంచెం డబ్బుని కలిపి కూడా దానం చేయొచ్చు, ఏం కాదు. కాకపోతే ఆ రూపాయి బిల్ల ఏంటంటే కనుక దానం చేయాలి, ఖచ్చితంగా దానమే చేయాలి, ఇంకేం చేయకూడదనమాట. మన ఇంటిపైన ఏంటంటే కనుక కొంతమంది అండి ఏంటంటే మనం ఎదుగుదలను చూసి అంటే ఓర్వలేక ఏదేదో చేయిస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది, ఫలితాన్ని అయితే అధికంగా చూడగలుగుతారు, ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి తప్పక ఏంటంటే కనుక చెయ్యండి, ఫలితం రాదనుకోకండి, వస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు కరువయ్యాయి, ఇబ్బందులు వస్తున్నాయి, భార్యాభర్తలకు పడటం లేదు, పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మా ఇంట్లో ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదండి, ఇల్లు బాగాలేదని ఇల్లు కూడా మారామండి, అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి మార్పులు అయితే రాలేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చెయ్యొచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఈ పరిహారం అనేది చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. ఇంట్లో కూడా రాత్రి సమయాలలో ఈ పనిని చేస్తున్నాం కాబట్టి మంచి జరుగుతుంది. కొన్ని పరిహారాలు శాస్త్రాల్లో ఈ విధంగా ప్రస్తావన ఉందండి. రాత్రి సమయాలలో చేసుకునే పరిహారాలకు రాత్రికి రాత్రి ఫలితం వస్తుందన్నమాట. రాత్రి సమయాలలో చేసుకునే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక అవి తప్పక మనకు మంచిని అంటే జరిగేలాగా చేస్తాయి, మంచి ఫలితాలను కూడా ఇస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కాబట్టి రేపు సోమవారం రోజు రాత్రి ఈ పనులు చేసేసుకుని ఫలితం పొందండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి.